Chandrababu Naidu గత 2 సంవత్సరాల నుంచి హామీ ఇస్తోంది. ఆ అమ్మ ఒడి ప్లేస్లో తల్లికి వందనం అన్నటువంటి పేరుతో 15,000 రూపాయలు పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను అని చెప్తా వచ్చారు. ఇప్పుడు తల్లికి వందనానికి సంబంధించి గైడ్ లైన్స్ జారీ అయ్యాయి. ఏంటయ్యా అంటే ఒక కుటుంబానికి ఆధార్ కార్డు ఆధారంగా, ఆధార్ లేకపోతే 7 రకాలైనటువంటి కార్డులు తీసుకుని వాళ్ళని అర్హులుగా గుర్తించాలని చెప్పి, పేదరికం దిగువన ఉన్నటువంటి వాళ్ళకి ఇది వర్తింపచేయాలని, అదే సందర్భంలో 15,000 రూపాయలు అన్నటువంటిది అనౌన్స్ చేస్తూ 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వస్తుంది. ఇప్పుడు ఇది ప్రధానమైనటువంటి అంశం. ఒక ఇంటికి 15,000 రూపాయలు అంటే ఒక్కళ్ళకే వర్తింపజేసినట్టు అవుతుంది. అది జగన్ చేసింది కూడా అంతే. అప్పట్లో ఒకటి బాగా ఎలక్షన్స్ ముందు బాగా వైరల్ అయినటువంటిది నిమ్మల రామానాయుడు, ఇప్పుడు రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రిగా ఉన్న రామానాయుడు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మీ ఇంట్లో పిల్లలు ఈ అమ్మాయికి 15,000, ఈ అబ్బాయికి 15,000, ఈ అమ్మాయికి 15,000, ఈ అబ్బాయికి 15,000 అంటే మీ ఇంట్లో ఒక్కళ్ళకి 60,000 వస్తుంది, 80,000 వస్తుంది, ఇట్లా లెక్క చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 అని ఆశించారు. అది కూడా జగన్ ప్రభుత్వం ఉట్టి ప్రభుత్వ పాఠశాలల వాళ్ళకి పేదరికానికని ఏమి ఇవ్వలేదు. వైట్ రేషన్ కార్డు 1,47,00,000 మందికి ఉంది. ఆ రేషన్ కార్డే ఆధారంగా ఇచ్చేసింది. ఇప్పుడు ఆధారు దానికి అప్పుడు ఆధార్ని కూడా తీసుకున్నారు. బట్ మెయిన్ చూసింది వైట్ రేషన్ కార్డు ఉందా లేదని. ఇప్పుడు ఆధార్ కార్డు ఆధారంగా ఇస్తే చాలా వరకు సగం మందికి వెళ్ళిపోతుంది. మరి అది ఏం జరుగుతుంది? ఆ గైడ్ లైన్స్ తర్వాత ఇప్పుడు దాకా ఇచ్చింది ఎంతమందికి అది అనేది తేలాల్సి ఉంది.
తీసుకొచ్చాను. ఈరోజు హామీ ఇస్తున్నాను, తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు 1500, సంవత్సరానికి 18,000. ఈ అబ్బాయికి 15,000, ఆ పాపకి, ఈ పాపకి 15,000, ఈ పాపకి, ఆ బాబుకి 15,000, ఈ బాబుకి, పిల్లలకి అంటే అట్లా చదువుకున్న వాళ్ళందరికీ ఆ చిట్టికి కూడా 15,000 వస్తుంది ఇంకో సంవత్సరం. మీకు 18,000 వస్తుంది, మీకు 18,000 వస్తుంది. ఏమ్మా హ్యాపీ కదా? ఏమ్మా పింఛను ఏమన్నా మన పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి 4,000 పింఛను వస్తుంది, వికలాంగులు ఉంటే 6,000 వస్తుంది. ఇంటికే పట్టుకొచ్చిస్తాం వాలంటీర్ ద్వారా, ఏం ఇబ్బంది లేదు.